పట్నం తాగునీటికి ప్రమాద ఘటికలు. మనదేనా ఇది? వచ్చిన వరదను వచ్చినట్టు ఏపీ తరలించకపోవడంతో నాగార్జున సాగర్ అడుగంటింది. ఫలితంగా హైదరాబాద్ తాగునీటి వ్యవస్థకు ప్రమాద ఘటికలు మోగుతున్నాయి. 25 ఏళ్లలో ఎన్నడూ లేని విధంగా మార్చిలోనే ఎమర్జెన్సీ మోటార్ల వాడకానికి జలమండలి చూస్తుండడం పరిస్థితి తీవ్రతకు అద్దం పడుతున్నది. 4.68 కోట్లతో పుట్టంగండి వద్ద ఎమర్జెన్సీ మోటార్ల ఏర్పాటుకు గురువారం అధికారులు టెండర్లు పిలవడం గమనార్హం. ఎందుకు మరి ఈ మోటార్లతోటి ఇప్పుడు ఇందులో ఉన్న నీటిని ఇటు హైదరాబాద్కు డంప్ చేస్తా అంటారా? ఎట్లా అన్నట్టు ఇది? ఇది నాగార్జున సాగరు. మొత్తానికైతే నాగార్జున సాగరు నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా ఎండిపోతుంది. ఇప్పుడు ఉంటుందా? 2004, 6, 9 వరకు, ఒక విధంగా 14 వరకు వాటర్కు భయంకరమైన కష్టం ఉండేది హైదరాబాద్లో. ఎండాకాలం వస్తే ఆ రెంట్లకు ఉంటే ఏమనేది అంటే, ఏమన్నా ఉంటే నీళ్ళు వచ్చినప్పుడే పట్టుకొని డ్రమ్ములు నింపుకోర్రి, మళ్ళీ మీరు ఆఫీసులోకి పోయిందంటే మరి వాటర్ ఉండయి, మీ ఇష్టం, రేపటికి స్నానానికి ఉండే, మొంగ కడుక్కుందానికి ఉండే, అటు బాత్రూమ్ పోయడానికి ఉండే అని ఓనర్లు బెదిరించేటోళ్ళు రెంట్లు ఉన్న వాళ్ళను. ఇక అంత కొంత ముందు పోతే ఇక చంద్రబాబు నాయుడు హయాంలో ఆ నరకాన్ని ఇంకా చెప్పలేము. ఇక అది ఇంకా పెద్ద నరకం, మొత్తం కరువే కదా 9 సంవత్సరాలు, వర్షాలు లేవు, ఏం లేవు. ఆయన ముఖం చూసే వర్షాలు వెళ్ళిపోయినాయి ఏటో వేరే దేశానికి. కాబట్టి ఇక మొత్తానికైతే మళ్ళీ హైదరాబాద్ వాసులకు సుక్కలు, ఎండాకాలం సుక్కలు కనబడబోతున్నట్టే ఉన్నది. 9 సంవత్సరాలు ఎండాకాలం అని లేకుండా, వానకాలం అని లేకుండా, చలికాలం అని లేకుండా ఎప్పుడు పైకి ఇట్లా ట్యాప్ ఇప్పినా పుష్కలమైన వాటర్ ఉండే, పుష్కలమైన వాటర్. ఇక ఇప్పుడేమో మరి ఇక్కడికి వచ్చింది. మరి ఈ పోస్టర్ను బట్టి, ఈ వార్తను బట్టి చూస్తే ఈ మార్చి, ఏప్రిల్, మేలో ఎంత భయంకరమైన పరిస్థితి వస్తుందో చూడాలి.